మలయాళీ సినీ పరిశ్రమను లైంగిక వేధింపుల ఆరోపణలు కుదిపేస్తున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. Association of Malayalam movie artists AMMA అధ్యక్ష పదవికి ప్రముఖ నటుడు మోహన్ లాల్ రాజీనామా చేశారు. మరో 16 మంది సభ్యులు కూడా తమ పదవుల నుంచి వైదొలిగారు. ఈ మేరకు అమ్మ సంఘం ఒక ప్రకటనను విడుదల చేసింది. సంఘంలోని సభ్యులపై లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేశారని తెలిపింది.
లైంగిక వేధింపుల అంశం మాలీవుడ్ను కుదిపేస్తోంది. దీనిపై ఏర్పాటు చేసిన జస్టిస్ హేమా కమిటీ కేరళ ప్రభుత్వానికి నివేదిక సమర్పించగానే మాలీవుడ్కు చెందిన పలువురు నటీమణులు మలయాళ మూవీ ఆర్టిస్ట్ సంఘం సభ్యులతో పాటు ఇతర నటులపై లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. దీంతో అమ్మా సంఘంలోని సభ్యులు రాజీనామా చేయాలని అటు ప్రజలతో పాటు పరిశ్రమలోని పలువురు నటులు డిమాండ్ చేశారు. ఈ అంశంపై మీడియాలో కూడా విస్తృతంగా కథనాలు వస్తుండటంతో అమ్మా సంఘం అధ్యక్షుడు, ప్రముఖ నటుడు మోహన్ లాల్ కీలక నిర్ణయం తీసుకున్నారు. Association of Malayalam movie artist AMMA అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. ఆయనతో పాటు పాలక మండలిలోని 16 మంది సభ్యులు తమ పదవులకు రాజీనామా చేశారు. ఈ మేరకు అమ్మా సంఘం ఒక ప్రకటన విడుదల చేసింది. సంఘంలోని సభ్యులపై లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేశారని తెలిపింది. 2 నెలల్లోగా సమావేశం నిర్వహించి కొత్త పాలక మండలిని ఎన్నుకోనున్నట్లు వెల్లడించింది. ఇప్పటి వరకు అమ్మ సంఘానికి మోహన్ లాల్ అధ్యక్షుడిగా ఉండగా నటులు జగదీష్, జయన్ చేర్తల ఉపాధ్యక్షులుగా ఉన్నారు. నటుడు, నిర్మాత సిద్దికి జనరల్ సెక్రటరీగా ఉండగా దర్శకుడు బాబురాజ్ జాకబ్ జాయింట్ సెక్రటరీగా పనిచేశారు. వీరిలో general secretary Siddique, joint secretary Baburaj Jacob పై మాలీవుడ్ నటీమణులు లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. సినిమా గురించి చర్చించడానికి వెళ్తే సిద్దికి తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని నటి రేవతి సంపత్ ఆరోపించారు. ఆ సంఘటన తర్వాత మానసికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నానని చెప్పారు. ఓ సినిమాలో నటించే అవకాశం కల్పిస్తానని ఇంటికి పిలిచి బాబురాజ్ జాకబ్ తనను శారీరకంగా వేధించాడని ఓ జూనియర్ ఆర్టిస్ట్ ఆరోపించారు.